Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో మూన్ బిస్కెట్లని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను. ఓవెన్ లేకుండానే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా చాలా బాగా వస్తాయి. ముందుగా మనం షుగర్ పౌడర్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక హాఫ్ కప్పు షుగర్ అయితే వేసుకున్నాను. ఈ షుగర్ని పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే వేసుకున్నాము. ఇలా మొత్తంగా వేసేసి దీనిలోకి ఒక హాఫ్ కప్పు నెయ్యిని అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్ ఈ హాఫ్ కప్పు నెయ్యిని కొంచెం కొంచెంగా వేసి ఈ షుగర్ పౌడర్లోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా బీట్ చేస్తూ కలుపుకోవాలి. ఈ నెయ్యి అంతా ఈ షుగర్ పౌడర్లోకి అంతా బాగా కలిసేలాగా కలపాలి. ఇలా నెయ్యిని కొంచెం కొంచెంగా వేస్తూ ఇలా బాగా స్పూన్తోనైతే బాగా కలపాలి. ఇలా కొంచెం పేస్ట్ లాగా అయ్యేదాకా కలపండి. చూడండి, ఇలా కలుపుతూనే ఉండాలి. ఒక టూ త్రీ మినిట్స్ అయితే పడుతుంది ఇలా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవడానికి. చూడండి, ఇలా అయిపోయిన తర్వాత దీనిలోకి మనము ఏ కప్పుతో నెయ్యిని తీసుకున్నాము అదే కప్పుతో ఒక టూ కప్స్ గోధుమ పిండి తీసుకొని బాగా జల్లించుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వేసి గోధుమ పిండిని బాగా జల్లించుకోవాలి. జల్లించుకుంటేనే చాలా బాగా వస్తుంది. నేనైతే హెల్తీగా గోధుమ పిండితోనే బిస్కెట్స్ అయితే చేస్తున్నాను. గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండిని కూడా యాడ్ చేసి చేసుకోవచ్చు. ఇలా పిండినంతా బాగా జల్లించుకొని ఒక స్పూన్తో అంతా బాగా కలుపుకోవాలి. దీనిలోకి కొంచెంగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ బేకింగ్ సోడాని కూడా యాడ్ చేసుకోవాలి. వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. ఫస్ట్ ఒక హాఫ్ కప్పు నెయ్యిని తీసుకున్నాం కదండి, ఇంకా మిగతా కూడా ఇంకొక హాఫ్ కప్పు నెయ్యిని కూడా తీసుకొని ఇలా పిండిలోకి వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఫస్ట్ అయితే స్పూన్తోని కలిపేసుకొని తర్వాత మనం చేయితో పిండిని బాగా కలుపుకోవాలి. దీనిలోకి నెయ్యి అయితే ఎక్కువగానే పడుతుంది. రెండు కప్పుల గోధుమ పిండికి ఒక కప్పు నెయ్యి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా నెయ్యి అంతా వేసేసుకొని పిండిని ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా బాగా కలుపుకోవాలి.
సేమ్ చపాతీ పిండిలాగా కలుపుకుంటే సరిపోతుంది, కొంచెం సాఫ్ట్గా. ఇలా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మనము పిండిని సెట్ అవ్వనివ్వాలి. ఇప్పుడైతే ఒక స్టవ్ పైన ఒక కడాయి తీసుకొని ఆ కడాయిలోకి కొంచెంగా ఇసుకను వేసుకోవాలి. ఇసుక ప్లేస్లో సాల్ట్ అయినా వేసుకోవచ్చు. దానిలోకి ఒక స్టాండ్ పెట్టుకొని కవర్ చేసి ఫ్రీ హీట్ చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ పాటు. చూడండి, పిండి అనేది బాగా సెట్ అయిపోయింది. ఇప్పుడైతే మనము మూన్ బిస్కెట్ని అయితే తయారు చేసుకున్నాము. ఇలా ఒక చెక్క పైన పిండిని ఇలా వేసుకొని ఒక అప్పడాల కర్రతోనైతే ఇలా రోల్ చేసుకోవాలి. బాగా పల్చగా కాకుండా కొంచెం మందంగానే ఉండేలాగా ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా రోల్ చేసుకున్న తర్వాత మనం రోల్ చేసుకున్న పిండి చాలా స్మూత్గా ఉంటుంది, ఎందుకంటే నెయ్యి వేసి కలిపాం కాబట్టి చాలా స్లోగా రోల్ చేసుకోవాలి. ఇలా సైడ్స్ అన్నీ సరి చేస్తూ ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఒక క్యాప్ తీసుకోవాలి, ఏ సైజ్ అయినా పర్వాలేదు. ఒక క్యాప్ తీసుకొని ఇలా మనం బిస్కెట్స్ అయితే కట్ చేసుకున్నాం. ఫస్ట్ కొంచెంగా కట్ చేసి మళ్ళీ ఈ క్యాప్ సగాన్ని ఈ పిండిలోకి ఇలా అన్నామంటే మనకి హాఫ్ మూన్ బిస్కెట్ అయితే సైజులోకి అయితే కట్ అయిపోతుంది. ఇలా అన్ని బిస్కెట్లని ఒకటి తర్వాత ఒకటి అన్నీ బాగా కట్ చేసుకోవాలి. చాలా బాగా వస్తాయండి. సేమ్ మనం బయట కొంటాం కదా ఈ మూన్ బిస్కెట్లు, చందమామ బిస్కెట్లు, సేమ్ అలాగే ఉంటాయి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి, చాలా క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా అన్ని బిస్కెట్లను ఒకటి తర్వాత ఒకటి అన్నీ కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత పిండిని మళ్ళీ ఒక ముద్దలాగా చేసి రోల్ చేసుకొని మళ్ళీ బిస్కెట్లని ఇలాగే కట్ చేసుకోవాలి. ఈ బిస్కెట్లని మనం కట్ చేసుకోవడానికి కట్టర్ అవసరం లేదు, ఏదో ఒక చిన్న క్యాప్ ఉంటే సరిపోతుంది. ఆ క్యాప్తో ఇలా కట్ చేసుకోవచ్చు చాలా ఈజీగా. ఇలా అన్ని బిస్కెట్లని కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఇలా కట్ చేసిన బిస్కెట్లని ఇలా ఒక్కొక్కటిగా ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి. తర్వాత ఇంకొక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్కి కొంచెం నెయ్యి అయితే అప్లై చేసుకున్నాను. ఇలా అప్లై చేసుకొని పిండిని డస్ట్ చేసుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బిస్కెట్లని ఇలా అన్నీ ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి. ఇలా స్లోగానే ఇలా బిస్కెట్స్ అన్నీ ప్లేట్లోకి పెట్టుకున్న తర్వాత చూడండి, బిస్కెట్స్ ఎంత బాగా వచ్చాయి. ఈ ప్లేట్ని మనము ప్రీహీట్ చేసుకున్నాం కదా, ఆ కడాయిలోకి స్లోగా పెట్టుకోవాలి. దానిలోకి ఇలా ప్లేట్ని పెట్టేసి ఏదైనా ఒక బౌల్ని అయితే కవర్ చేసి పెట్టుకోవాలి. ఇలా పెట్టేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ అయితే బేక్ చేసుకోవాలి. ఒక థర్టీ మినిట్స్ అయితే పట్టింది నాకైతే. తర్వాత ఒకసారి అయితే చెక్ చేసుకుందాము. చూడండి, బిస్కెట్లు బాగా బేక్ అయిపోయాయి. ఇలా మనం చాక్తో ఇలా అన్నామంటే బాగా తెలుస్తుంది బిస్కెట్లు బేక్ అయ్యాయా లేవా అని. చాలా బేక్ అయిపోయాయి. ఈ ప్లేట్ని తీసి మనం చల్లారబెట్టుకోవాలి ఈ బిస్కెట్స్ని. మళ్ళీ అదే కడాయిలోకి మిగతావి మనం బిస్కెట్లు రెడీ చేసుకున్నవి ప్లేట్ని అయితే దానిలోకి అయితే పెట్టుకొని కవర్ చేసి మళ్ళీ ఒక థర్టీ మినిట్స్ అయితే బేక్ చేసుకోవాలి. చూడండి, బిస్కెట్లు అనేది చల్లారిపోయాయి కదండి. వీటిని అయితే మనము ప్లేట్లోకి అయితే తీసుకుందాము. చూడండి, చాలా బాగా బేక్ అయిపోయాయి, ఏం మాడిపోలేదు, చాలా బాగా బేక్ అయిపోయాయి. ఇలా ఇంట్లోనే చాలా ఈజీగా మూన్ బిస్కెట్లు అనగా చందమామ బిస్కెట్లని ఇంట్లోనే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వస్తాయి. చూడండి, చాలా క్రిస్పీగా సేమ్ మనం బయట కొంటాం కదా, సేమ్ అలాగే ఉంటాయి. ఇలా సేమ్ ఇంట్లోనే మనము ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇలా చేసి మనం పిల్లలకి పెట్టచ్చు. ఇలా హెల్తీగా గోధుమ పిండితోనే తయారు చేసుకోవచ్చు ఈ మూన్ బిస్కెట్లని. చూడండి, సెకండ్ వాయి కూడా చాలా బాగా బేక్ అయిపోయాయి. వీటిని కూడా ప్లేట్లోకి అయితే పెట్టుకుంటున్నాను. నాకైతే చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.